அந்த நமஸ்காரம் రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై మాసం ఇరవై ఏడవ తేదీ ఆదివారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు గాని శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేతున్నాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన వృచ్చిక రాశి వారు కీర్తిని గడిస్తారు కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు నిరుద్యోగులకు నూతన ఉద్యోగ యోగం ఏర్పడుతుంది చిన్ననాటి మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు వృత్తి వ్యాపారం ఆనందంగా సాగునం ప్రయాణాలలో శ్రమ తగ్గుతుంది వృత్తి వ్యాపారం అనుకూలంగా సాగున దైవ భక్తి పెరుగుతుంది ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా సాగున వ్యాపార ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు తొలుగున ధనపరమైనటువంటి కీలక నిర్ణయాలు కలిసి వస్తాయి గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు రాజ వర్గాల వారికి పదోన్నతులు పెరిగిన చిన్ననాటి మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు దౌర్భ బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు వ్యాపార ఉద్యోగాలలో మరింతంగా పనిచేసి ఆనందంగా ముందుకు సాగుతారు గృహమున శుభ కార్యక్రమాల ప్రయత్నాలు ఫలిస్తాయి చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది స్థిరాస్తి వ్యవహారాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగున ఉద్యోగస్తులకు జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందిన జీవిత భాగస్వామితో దైవ దర్శనాలను చేసుకుంటారు కుటుంబ వ్యవహారాలలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు పితృవర్గం వారి నుంచి అందిన నూతన వాహన యోగం ఏర్పడిన చేపట్టినటువంటి ఉద్యోగాలలో చిక్కులను అధిగమిస్తారు అదేవిధంగా ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగునా చేపట్టినటువంటి వ్యవహారాలలో అవరోధాలను అధిగమిస్తారు పెట్టుబడులు అందిన వివాదాలకు దూరంగా ఉంటారు భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు చిన్ననాటి మిత్రులతో ఖాలను పంచుకుంటారు ఇంట బయట అనుకూలత ఏర్పడుతుంది అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు సన్నిహితుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన వృత్తి ఉద్యోగాలలో పనిపారం నుంచి ఉపశమనం లభిస్తుంది ప్రయాణాలలో అనుకూలత ఏర్పడుతుంది అదేవిధంగా ధైర్య సహసే లక్ష్మి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగి విశేషమైనటువంటి కార్యసిద్ధిని ఏర్పరచుకుంటారు వ్యాపారంలో లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి విజయాలు ఏర్పడిన పట్టుదల తగ్గకుండా చూసుకుంటారు రెట్టించినటువంటి ఆనందంతో పనిచేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో సమాచార లోపం లేకుండా చూసుకుంటారు కుటుంబ సౌక్యం కలదు అవసరానికి ఆదుకునే వారు ఏర్పడిన ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది బాట విలువను కాపాడుకుంటారు అనుకునే విధంగా ఆర్థిక అవసరాలు పెరిగే అవకాశం ఉంది చక్కటి సిద్ధి ఏర్పడుతుంది మనోబలంతో ముందుకు సాగి బంగారు భవిష్యత్తుకు బట్టలు వేస్తారు వ్యాపారంలో మేలు చేపడతారు అనుకున్న పని నెరవేరుతుంది ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యులతో చర్చించి ముందుకు సాగుతారు తోటి వారికి ఉపయోగపడే పనులు చేపడతారు సమాజంలో కీర్తిని గడిస్తారు సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు కుటుంబంలో కొద్దిపాటి సమస్యలు తొలగిన అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు ఉద్యోగంలో మేలు చేకూరుతుంది భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది మనోధైర్యం పెరుగుతుంది మీ యొక్క బుద్ధిబలంతో ఎటువంటి పరిస్థితులైనా ఎదుర్కొంటారు కీలక నిర్ణయాలను తీసుకుంటారు సమాచార లోపం లేకుండా చూసుకుంటారు చిత్తశుద్ధితో చేసే పనుల వలన మేలు చేకూరుతుంది మాట విలువను కాపాడుకుంటారు అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు చక్కటి ప్రణాళికతో పనిచేస్తే సంకల్పం సిద్ధిస్తుంది నిరంతర సాధన వలన పరిపూర్ణత చేకూరుతుంది అభివృద్ధికి సంబంధించిన ఉంచుకుని ముందుకు సాగుతారు కార్యక్రమాలలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది కొన్ని సందర్భాలలో అనుకూలత ఏర్పడుతుంది ప్రశాంతంగా ఉంటే అన్ని సర్దుకుంటాయి దురాశ అత్యాశలను తగిస్తారు ఖర్చులను తగ్గిస్తారు బంధువులతో ఆనందంగా గడుపుతారు రాష్ట్రమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు ప్రారంభించినటువంటి పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి కీలక నిర్ణయాలను తీసుకుంటారు సంతృప్తికరమైనటువంటి ఫలితాలను ఏర్పరచుకుంటారు సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు ఒక సంఘటన మనశ్శాంతిని కలిగిస్తుంది దైవ పరిపూర్ణంగా ఏర్పడుతుంది మీలోని ఆలోచనలు గమ్యాన్ని చేరుకునే దిశగా ముందుకు సాగుతారు ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడుతుంది విజయసిద్ధి ఏర్పడుతుంది మనోబలంతో ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు కొత్త బాధితులు ఏర్పరచుకుంటారు వాటిని సమర్థవంతంగా నిర్వర్తిస్తారు మీ యొక్క లక్ష్యం సాగుతారు కుటుంబ వింటారు బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు మానసిక ప్రశాంతతను కలిగించే సంఘటనలకు దూరంగా ఉంటారు మీ యొక్క పనితీరుతో అధికారులు మెచ్చుకుంటారు బంధువులతో అనుకూలత ఏర్పడుతుంది మంచి కాలం చెప్పవచ్చు చెప్పవచ్చు చేరుకుంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు అదే విధంగా మనశ్శాంతి లభిస్తుంది డబ్బును జాగ్రత్తగా ఖర్చు చేస్తారు శుభప్రదమైనటువంటి కాలం చెప్పవచ్చు అదేవిధంగా కీలక నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు అదృష్టం వరిస్తుంది సమాజంలో కీర్తిని గడిస్తారు నూతన పద్ధతులను అవలంబిస్తారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు వ్యాపారాన్ని విస్తరిస్తారు లాభాలను అందుకుంటారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు అనుకూలమైన త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు